మార్కెట్లు శుక్రవారం భారీ నష్టాల్లో ముగిశాయి. నిఫ్టీ 207 పాయింట్లు నష్టపోయి 24,039 పాయింట్ల దగ్గర, సెన్సెక్స్ 589 పాయింట్లు పతనమై 79,212 పాయింట్ల దగ్గర ముగిశాయి. వీకెండ్లో భారీగా నష్టపోవడం నిజమే అయినా అయితే ఓవరాల్ ట్రెండ్ మాత్రం పాజిటివ్గానే ఉంది. ఒక్క యుద్ధ భయాలు మినహాయిస్తే మార్కెట్ల వరకు మంచిగానే ఉందంటున్నారు. అదెలానో ఈ స్టోరీలో చూడండి.
వారమంతా లాభాల్లో, వీకెండ్లో లాస్. స్టాక్ మార్కెట్లు వారమంతా లాభాల్లో నడిచి చివరి రోజు మాత్రం నష్టాల్లో ముగిశాయి. అయితే గత 2 వారాల ట్రెండ్ గమనించినప్పుడు మార్కెట్లలో స్టెబిలిటీ కనిపిస్తోంది. ఓవైపు ట్రేడ్ వార్ అమెరికా చైనా మధ్య కొనసాగుతున్న పెహల్గాం దాడి తరువాత కూడా ఇండియన్ స్టాక్ మార్కెట్లలో మంచి బలం కనిపించింది. అయితే శుక్రవారం మాత్రం భారీగానే నష్టపోయాయి. నిఫ్టీ శుక్రవారం 207 పాయింట్లు నష్టపోగా సెన్సెక్స్ 589 పాయింట్లు పతనమైంది. వారం మొత్తం మీద చూసినప్పుడు మార్కెట్ల ట్రెండ్ పాజిటివ్గా ఉంది. వచ్చే వారంలో చోటు చేసుకునే పరిణామాలే స్టాక్ మార్కెట్లపై ప్రభావం చూపిస్తాయనడంలో సందేహం లేదు. ఓవేళ యుద్ధం ప్రారంభమైతే తప్పితే మార్కెట్లకు బ్యాడ్ న్యూస్ అంటూ ప్రత్యేకంగా ఏదీ లేదు. శుక్రవారం చోటు చేసుకున్న నష్టాలకు ఇన్వెస్టర్లు ప్రాఫిట్ బుకింగ్కి దిగడంతో పాటు బ్యాంకింగ్ షేర్లలో అమ్మకాలు చోటు చేసుకోవడమే కారణం. వాస్తవానికి చైనా అమెరికా ఉత్పత్తులపై టారిఫ్ తగ్గించనుందనే సంకేతాలు వచ్చాయి. దీంతో బంగారం ధరల్లో కూడా డౌన్ ట్రెండ్ చోటు చేసుకుంది. స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కి 1.5% వరకు నష్టపోయి $3,302 దిగొచ్చింది. సాధారణంగా గోల్డ్, ఈక్విటీ మార్కెట్లలో బయ్యింగ్ ఈ నెలలోనే పాజిటివ్గా ఉంది. కానీ బంగారం రేటు తగ్గడం ఈక్విటీ సహా ఇతర మార్కెట్లలో సెంటిమెంట్ బలపడినప్పుడే జరుగుతుంది. మరోవైపు ఇండియన్ కార్పొరేట్ కంపెనీల ఫోర్త్ క్వార్టర్ రిజల్ట్స్ కూడా మంచి లాభాలతో వస్తున్నాయి. దీంతో ఇక స్టాక్ మార్కెట్ల ట్రెండ్ పాజిటివ్గానే ఉందనుకోవాలి. అయితే ఒక్క యుద్ధ భయం ఉన్నంత వరకు మాత్రం ఇన్వెస్టర్లు అప్రమత్తంగా వ్యవహరించాల్సిందే.